హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel. పొద్దున్నే ఇడ్లీ చేసాను. ఒక 4 ఇడ్లీ అయితే మిగిలిపోయాయి. సో వాటిని పడేయడానికి ఇష్టం లేక ఇలా అయితే చేస్తున్నాను. మామూలుగా మేము చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడైనా ఇడ్లీ మిగిలిపోతే అమ్మ వాటిని నార్మల్గా ఇడ్లీ పొడి పొడిగా చేసి తాలింపు పెట్టి అయితే ఉప్మాలాగా చేసేది. అలానే తినేవాళ్ళం, చక్కెర కూడా వేసుకొని తినేవాళ్ళం, చాలా బాగుంటుంది. సో అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అయితే ఇలా పీసెస్ పీసెస్గా కట్ చేసుకొని అందులో కాస్త పసుపు, కారం, లైట్గా ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా వేసి మొత్తం మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. అలానే దీంట్లో కొంచెం బియ్య పిండి కూడా ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ అయితే వేసాను, కొంచెం క్రిస్పీగా ఉండడం కోసం. సాల్ట్ కొంచెం తక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ ఇడ్లీ మనం చేసేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసి బేక్ చేస్తాం కాబట్టి. బియ్య పిండి వేయడం వల్ల ఏంటంటే కాస్త క్రిస్పీగా ఉంటాయి, తినేటప్పుడు చాలా బాగుంటాయి టేస్టీగా. అందుకని అయితే బియ్య పిండి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు అవన్నీ యాడ్ చేసుకున్నాం కదా, అవి ఇడ్లీ ముక్కలు బాగా పట్టేలాగా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. మరి ఎక్కువ కలపడం నలపడం చేస్తే ఇడ్లీ ముక్కలు చెదిరిపోతాయని కొంచెం లైట్గా అలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి వాటిని. సో కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇడ్లీ ముక్కలు వేసిన వెంటనే కదపకుండా ఒక 30 సెకండ్స్ అలానే వదిలేయాలి, బాగా కలుపుకొని. సో దాని తర్వాత లైట్ గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత తీసి అయితే ఒక బౌల్లో వేసుకోవాలి. ఇది ఈవినింగ్ స్నాక్ లాగా చాలా బాగుంటుంది, పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. మా రిషి కూడా బాగా నచ్చింది, బాగా తిన్నాడు. ఇది నార్మల్గా డీప్ ఫ్రై చేస్తే మా ఆయన పెద్దగా నచ్చదు, వడలు ఇలాంటి పెద్దగా తినడు, పూరీలలా. బట్ ఇది నార్మల్గా ఈవినింగ్ వచ్చేసరికి పెట్టించేసరికి తిన్నాడు, బాగుంది అని చెప్పాడు. బట్ తనకు తెలియదు నేను డీప్ ఫ్రై చేసి అయితే చేశాను అని. దాని తర్వాత అలానే తినేయచ్చు. నేను ఇక్కడైతే పోపు పెట్టానని చెప్పాను కదా, కొంచెం ఆయిల్ తీసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయ ఒకటి అయితే తుంచేసుకున్నాను, కొంచెం కారంగా ఉంటే బాగుంటుందని. అలానే ఉద్దిపప్పు, కొంచెం మంచినపప్పు వేసుకొని కొంచెం అయితే కారం వేసాను. అందులో ఫస్ట్లో వేసిన దాంట్లో అంత కారం అయితే లేదు. సో ఆ ఇడ్లీ ముక్కల్ని ఇందులో వేసుకొని కొద్దిగా అలా ఇలా కలుపుకొని అయితే పక్కకు తీసేసుకోవడమే. చాలా బాగుంది టేస్టీగా. ఎప్పుడైనా ఒకసారి ఓకే తినొచ్చు, అట్లానే రెగ్యులర్గా చేసుకుని తింటే కూడా అంత హెల్దీ కాదు డీప్ ఫ్రై ఐటమ్స్. సో ఎప్పుడైనా ఒకసారి పిల్లలకు కూడా ఆఫర్ చేయొచ్చు. బాగున్నాయి క్రిస్పీగా, ఎందుకంటే బియ్య పిండి వేసాం కదా, సో చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.